రైతు సోదరులకి అందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చి రాజు, మాది Rajesh DAIRY FARM అండి. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాజు, మాది Rajesh DAIRY FARM అండి. మా దగ్గర ప్యూర్ పుంగనూరు ఆవులు, ప్యూర్ మీనియేచర్ ఆవులు, ప్యూర్ మైక్రో మినియేచర్ ఆవులు అతి తక్కువ రేటుకి అమ్మబడునండి. pure పుంగనూరు వచ్చి లక్ష నుంచి రెండు లక్షల దాకా ఉంటాయండి. అదే మీనియేచర్ వచ్చి ఒక మేల్ ఫీమేల్ వచ్చి జత వచ్చి రెండు లక్షల నుంచి మూడు లక్షల దాకా ఉంటాయండి. అదే మైక్రో మినియేచర్ వచ్చి మనకు ఒక మేల్ ఫీమేల్ వచ్చి త్రీ ల్యాక్స్ నుంచి ఫోర్ ల్యాక్స్ దాకా ఉంటుందండి. ఇప్పుడు మీనియేచర్ వచ్చి వన్ ఫీట్ నుంచి టూ ఫీట్ దాకా ఉంటుందండి హైటు. మనకి అపార్ట్మెంట్లోకి పెంచుకోవచ్చండి, మన కార్లో కావాలంటే కార్లో పట్టుకెళ్ళిపోవచ్చండి. అదే మీనియేచర్ దాన్ని బట్టి మైక్రో మినియేచర్ అయితే one feet one and half feet ఉంటుందండి హైటు. ఇదిగోండి, ఇది మైక్రో మినియేచర్ అండి. మైక్రో మినియేచర్ అపార్ట్మెంట్లో కానీ మన ఇంట్లో కానీ మనతో పెంచుకోవచ్చండి. మన బెడ్రూమ్లో కానీ మన ఇంట్లో కానీ కుక్క పిల్లల్లా తిరుగుతాయండి. మన ఇంట్లో మనతో పెంచుకోవచ్చండి. మీకు ఎవరికైనా మీనియేచర్ ఆవులు కానీ మైక్రో మినియేచర్ ఆవులు కానీ కావాలితే మా రాజు డైరీ ఫామ్కి రండి. మేము మా దగ్గర ఎప్పుడు యాభై నుంచి అరవై ఆవులు ఉంటాయండి. మీకు ఎవరికైనా కావాలితే రండి. అదే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మీకు ఆంధ్ర తెలంగాణ ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. మా ఫామ్లో ఎప్పుడు యాభై నుంచి అరవై ఆవులు ఉంటాయండి.
సో ఫ్రెండ్స్ చూశారు కదండి. సో బ్రదర్ వచ్చేసి మనకు రాజు అండి. సో చాలా సంవత్సరాల నుంచి ఈ డైరీ అనేది అంటే ఓన్లీ పుంగనూరు ఆవులు, మినిచర్ ఆవులు ఇలాంటివి మనకు చాలా సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. బ్రదర్ పేరు వచ్చేసి రాజు, Rajesh DAIRY FARM. ఇది మనకు పాత వీడియోలు గత ఆరు సంవత్సరాల నుంచి చూసినా కానీ కనిపిస్తాయి. సో ఈ డైరీలో ఏంటంటే మనకు ప్రత్యేకంగా ఓన్లీ పుంగనూరు ఆవులు మాత్రమే ఇక్కడ ఇంతకుముందు తక్కువ ధరలో కూడా ఇచ్చేవాళ్ళు, అంటే సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ అలాంటివి కూడా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే pure PUNGANUR ఆవులు, మినిచర్ ఆవులు, అలాగే మైక్రో మినిచర్ ఆవులు అనేటివి అందిస్తూ ఉన్నారు. బ్రీడ్ డెవలప్మెంట్ అనేది. అలాగే ఆయన వీడియోలో కూడా చెప్పింది ఒకసారి మీరు గమనిస్తే మేల్ ఫీమేల్ రెండు, అంటే ఒక ఆవు ఎద్దు లెక్కన అనేది ఆయన చెప్పున్నారు. సో ఆంధ్ర తెలంగాణ అనేది మీకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. సో మీరు జీవానికి ధర కడితే జీవం తీసుకుని వచ్చి మీ ఇంటి దగ్గర దించే బాధ్యత వాళ్ళది, ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు. లేదు ఆయన అన్నట్టుగా మీరు అటు వెళ్తూ వెళ్తూ రాజమండ్రి సైడ్ అటు వెళ్ళారంటే మీకు నచ్చింది చూసుకునేసి బండి డిక్కీలో అయినా వేసుకోవచ్చు. అంటే డిక్కీ అంటే వేరే డిక్కీలు కాదు, ఇప్పుడు మన ఉండే బళ్ళకి అందరికి తెలుసు. లేదా మన వెనకాల సీట్లో వదిలేసినా కానీ కూర్చొని ఉంటాయి అలాంటి ఆవులు అనమాట. సో వీటి డీటెయిల్స్ ఒకసారి మాట్లాడుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి Rajesh DAIRY FARM అనేది ఉంది. కాంటాక్ట్ నెంబర్స్ మీకు స్క్రీన్ మీద ఒకటి రెండు నెంబర్స్ కనిపిస్తున్నాయి, టైటిల్ దగ్గర నెంబర్ ఉంది. ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. సో ఇక్కడ వచ్చేసి మనకు మైక్రో మినిచర్ ఆవులు అంటే చాలా పొట్టిగా ఉంటాయి. మైక్రో మినిచర్ ఆవులు అనేటివి మూడు లక్షల నుంచి నాలుగు లక్షల దాకా ఉన్నాయి. మినిచర్ ఆవులు వచ్చేటప్పటికి రెండు లక్షల నుంచి మూడు లక్షల దాకా ఉన్నాయండి. మినిచర్ ఆవులు వచ్చేసి రెండు లక్షల నుంచి మూడు మూడు లక్షల దాకా ఉన్నాయి. ఇది పుంగనూరు ఆవులు వచ్చేటప్పటికి లక్ష నుంచి రెండు లక్షల దాకా ఉన్నాయండి. మూడు రకాల ఆవులు ఉన్నాయి. పుంగనూరు ఆవులు వచ్చేసి లక్ష నుంచి రెండు లక్షలు, మినిచర్ ఆవులు వచ్చేసి రెండు నుంచి మూడు లక్షలు, మైక్రో మినిచర్ వచ్చేటప్పటికి మూడు నుంచి నాలుగు లక్షల దాకా వీటి ధరలు అనేటివి ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. బ్రీడ్ డెవలప్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇలాగా పూజలకి అలా ఫంక్షన్లకి అంటే ఇళ్లల్లో పూజల కోసం పెంచుతూ ఉంటారు. డైరీ దగ్గర అందంగా ఉంటుందనేసి ఇంకొకరు పెడతా ఉంటారు. సో చాలా చూస్తున్నాను నేను ఇలాంటివి డైరీ ఫామ్స్లో, పొట్టల పెంపకం చేసే దగ్గర ఫామ్ హౌస్లో ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ బ్రదర్ కాల్ చేయండి. ప్యూర్ జాతివి పుంగనూరువి మినిచర్ మైక్రో మినిచర్ అనేటివి ఆవులు మనకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ తోటి అందిస్తూ ఉన్నారు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం నుంచి. నమ్మకమైన వ్యక్తి, మీకు క్వాలిటీ, రంగులు, సుడులు అన్నీ ఆయన చెప్తారు. మీకు ఇలా కాదు బ్రదర్ నాకు ఈ రకంగా కావాలంటే ఆయన చెప్తారు. అలాగే ఎత్తు కూడా మీరు విన్నారు కదా, అడుగు అనేసి పద్దెనిమిది అంగుళాలు అనేసి ఈ రకంగా రకరకాలుగా ఉన్నాయి. సో మీరు బ్రదర్ని కాల్ చేస్తే ఆయన ఫొటోస్ వీడియోస్ మీకు పంపిస్తారు. మీకు నచ్చిన జీవాన్ని ఆయన బండిగేసి పంపిస్తారు, ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తారు. సో రెండు నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఆ నెంబర్స్ కాల్ చేయండి. ఒక మంచి ప్రైస్ అనేటివి మీకు ఇవి వస్తాయండి. Thank you.